నమస్తే, MTV telugu digital media. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే ఇదే టైంకి వైసీపీ మేనిఫెస్టో ప్రకటించారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో మూడు పార్టీల కూటమి వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా అమలు చేయకుండా ఏవైతే వాగ్దానాలు చేసారో వాటన్నిటి కూడా పక్కన పెట్టి రాజకీయ లబ్ధి పొంది మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజకీయాల కోసం అధికారం కోసం తాతాలాడుతున్న టీడీపీ కూటమి చెప్పే మాటలు ప్రజలు నమ్మొద్దు. ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఏ ఏ ఏ పథకానికి ఎంత ఖర్చు అవుతుంది క్లియర్ కట్గా చెబుతూనే నవరత్నాల్లో అన్ని పథకాలు దాదాపుగా అన్ని పథకాలు మళ్ళీ కొనసాగిస్తామని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనిపైన టీడీపీ కూడా చాలా తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తుంది. మరి ఈ విషయమే మాట్లాడటానికి ఉంగుటూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీ పుప్పాల వాసుబాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్కారం సార్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన మేనిఫెస్టో ఇవాళ అన్ని పథకాలు నవరత్నాలు కంటిన్యూ చేస్తామని చెప్పన్నారు. తెలుగుదేశం పార్టీ ఏమో చేతకాక చేయలేని దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి చేతులు పైకెత్తేసని చెప్పి చంద్రబాబు గారు అంటున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారు మాట ఇస్తే మాట తప్పడు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఏం ప్రకటించారు, ఆయన ఏమి ప్రజలకి మేలు చేశారు, చేతులు ఎత్తేసింది ఎవరు, చేతకాక ప్రజల్ని మభ్యపెట్టి పరిపాలన చేసింది ఎవరు ఒకసారి ప్రజలందరూ తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో, పన్నెండు పంతొమ్మిది మేనిఫెస్టో ఒకసారి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ కానీ పెంచుకుంటూ పోతాను ఇచ్చిన పెన్షను, అమ్మఒడి కానీ, విద్యాదీవెన కానీ, వసతి దీవెన కానీ, లేకపోతే ప్రొసీజర్స్ ఏదైతే ఆరోగ్య ప్రొసీజర్స్ని వెయ్యి నుంచి మూడు వేల స్థాయికి తీసుకెళ్ళటం కానీ, ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై లక్షల రూపాయల వరకు పెంచుకుంటూ వెళ్ళటం కానివ్వండి, రైతు భరోసా అమలు చేసే విధానం కానివ్వండి, అలాగే చేయూత నాలుగు సంవత్సరాలు పద్దెనిమిది వందల చొప్పున ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి ఇచ్చేటువంటి చేయూత కానివ్వండి, చెప్పినటువంటి మేనిఫెస్టోలో చెప్పినటువంటి కాపు నేస్తం కానివ్వండి, ఈబీసీ నేస్తం కానివ్వండి, ఇవన్నీ వాహనమిత్ర కానివ్వండి, ఒకటి కాదు, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాల నుంచి సుమారు యాభై ఎనిమిది కాలం నుండి యాభై నాలుగు కాలం నుంచి కూడా చెప్పిన వాగ్దానాలన్నీ నూటి తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి నెరవేర్చుతూ ఈరోజు మనం ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయడం జరిగింది.
మళ్ళీ పాత పథకాలు ఏదైతే నవరత్నాల ద్వారా నేను ఇచ్చానో ఆ పథకాలన్నీ కూడా తిరిగి తిరిగి కొనసాగిస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలో భాగంగా పెన్షన్లు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు పెంచుతూ పోతానని చెప్పి చెప్పడం జరిగింది. అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేయడం చెప్పడం జరిగింది. పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు మళ్ళీ నాలుగు సంవత్సరాల పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే కాపు నేస్తం నాలుగు సంవత్సరాల పాటు పదిహేను వేలు చొప్పున నలభై అరవై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈబీసీ నేస్తం నాలుగు సంవత్సరాల పాటు పదిహేను వేలు చొప్పున అరవై అరవై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా అమలు చేయగలిగినటువంటి వాగ్దానాలే నేను చెప్తాను, అమలు చేయలేనటువంటి నేను చెప్పను, నేను అబద్ధం ఆడను అని ముఖ్యమంత్రి గారు చెప్పడం. ఇయే ఇయే కాకుండా సుమారు ఇరవై ఐదు వేల లోపు ప్రభుత్వ అవుట్సోర్సింగ్లో ఉద్యోగం చేసేటువంటి ప్రభుత్వ అంగన్వాడీలు కానీ, ఆప్కాస్ కానీ, ఆయాలు కానీ ఏదైనా ఇరవై ఐదు వేల లోపు ఉద్యోగం చేసేటువంటి ప్రతి ఉద్యోగస్తుడికి కూడా నవరత్నాల ద్వారా వచ్చేటువంటి హామీని కూడా వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పి నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే పదివేలు శాలరీ దాటితే లక్ష ఇరవై వేలు జీతం ఆడిపోయి దాటిందో ఆటోమేటిక్గా వాళ్ళందరూ కూడా ఏపీ అబో పావర్టీ లైన్కి వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళకి ఏం పథకం అమలు కాలేదు. వాళ్ళందరి ఇబ్బందులు కూడా ముఖ్యమంత్రి గారు గమనించాడు కాబట్టి ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల వరకు పెంచి వాళ్ళకు కూడా ఈ అన్ని హామీలు కూడా నెరవేరుస్తానని చెప్పి, నవరత్నాలు వచ్చే హామీలు కూడా నెరవేరుస్తానని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ఎవరైతే విద్యా విదేశీ విద్య విద్య పంపుతున్నారో వాళ్ళకు కూడా పది లక్షల వరకు వడ్డీ రాయితీ కూడా ఇస్తానని చెప్పి కూడా నిన్న ఆయన ప్రకటించడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు ఏదో సూపర్ సిక్స్ అని అంటే మనకు ఆదాయం వ్యయం, రాష్ట్ర ఆదాయం పర్సంటేజ్ ఎలా ఉంది, వ్యయం ఎలా ఉంటుంది, ఖర్చు ఎలా ఉంది చూసుకుని దాన్ని బట్టే వాగ్దానాలు ఇవ్వాలి. రాష్ట్రాన్ని పురోభివృద్ధి అంటే రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అందులో ఒక సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా మనం బేరీ చేసుకుని ఆదాయాన్ని పరిగణనలో తీసుకుని చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ గద్దెనెక్కడం కోసం, కేవలం గద్దెనెక్కడం కోసం ఇంతకుముందు ఈ పథకాలు ఇస్తూ ఉంటే వీళ్ళందరూ సోమరిపోతులు చేస్తున్నారు, రాష్ట్రం శ్రీలంక అయిపోతూ ఉంది, అప్పులు చేస్తున్నారని చెప్పి ఎవరైతే విమర్శించి మరి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేసి వాళ్ళ ఎల్లో మీడియాలో కానీ టీవీ ఛానల్స్లో కానీ ఇప్పుడు దాకా మాట్లాడారో వాళ్ళందరూ తిరిగి మళ్ళీ అలాగే వాలంటీర్లు ఒక సంచులు మోసే ఉద్యోగం, ఎవరు లేనప్పుడు తలుపులు కొడుతున్నారు, లేకపోతే వీళ్ళందరూ ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, రకరకాలుగా ఒక్కొక్క చంద్రబాబు నాయుడు గారు కానీ దత్తపుత్రుడు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు మళ్ళీ వాళ్ళే భుజాన్ని వేసుకుని వాళ్ళ వల్ల జరిగినటువంటి మంచిని గ్రహించి మళ్ళీ ఉద్యోగానికి జీతాలు పెంచుతానని చెప్పడం కానీ, వాళ్ళకి కంటిన్యూ చేస్తానని చెప్పడం కానీ, వాళ్ళని తీయనని చెప్పడం కానీ, లేక బతిమాలుకునే ధోరణిలోకి మళ్ళీ రావడం జరిగింది. అదే సచివాలయ ఎంప్లాయీ సచివాలయ వ్యవస్థ గురించి కూడా ఒకప్పుడు మేము వచ్చే తీసేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ కంటిన్యూ చేస్తామని చెప్పడం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈరోజు నవరత్నాల ద్వారా జగన్మోహన్ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని మేము కూడా చేస్తామని చెబుతూ ఈరోజు మరి విమర్శ చేస్తున్నారంటే వాళ్ళు నిజంగా ఇదంతా ఒకసారి ఒకసారి ఆలో పునరాలోచన చేసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యమైన ప్రతి హామీని కూడా నేను చేస్తా అని చెప్పి హామీ ఇస్తూ నవరత్నాల ద్వారా ప్రజలు ఎందుకంటే నమ్ముతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏది ఏది ఇస్తానన్నా ప్రజలు నమ్మే నమ్ముతారు. ఎందుకంటే ఆయన చేసి నిరూపించాడు కాబట్టి కోవిడ్ కష్టకాలంలో కూడా పెన్షన్ ఆపలేదు, పథకాలు ఆపలేదు. వీళ్ళు కేవలం రాజకీయ లబ్ధి, పదవిలో కూర్చోవడం కోసం అలవ కాని వాగ్దానాలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పక్కన పెట్టి వాగ్దానాలని ఇస్తూ మరి మేము చేతులు ఎత్తేసామని చెప్పి ఏదో విమర్శలు చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అది ఏమాత్రం సత్తు లేని విమర్శ. రేపొద్దున వీళ్ళు వస్తే మళ్ళీ రెండు వేల పద్నాలుగే పునరావృతం కాబోతా ఉంది. మళ్ళీ ఒకళ్ళు రావకుండా రావడమే జరగదు. నూట డెబ్బై స్థానాలు మనం గెలబోతా ఉన్నాం. ఒకవేళ వీళ్ళ ఆశ కొద్దీ వస్తామని అనుకున్నా ఇవన్నీ కూడా మళ్ళీ జన్మభూమి కమిటీలు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఏమి వాగ్దానాలు చేసే వాగ్దానాలను తొక్క తొక్కిపెట్టి కమిటీలు వేసి ఇంకోటి వేసి ఇంకోటి వేసి డ్వాక్రా మహిళలను పక్కన పెట్టి, రైతులను పక్కన పెట్టి, ఉద్యోగస్తులను నిరుద్యోగ భృతి ఇస్తానని పక్కన పెట్టి, ఇంటికి ఉద్యోగం పక్కన పెట్టి ఎన్ని హామీలన్నీ ఇలా తొంగలు తొక్కేట్టు మళ్ళీ అయ్యే తొంగలు తొక్కడం ఏముంది, జనం మర్చిపోతారు. ముందు ఐదు సంవత్సరాల ముందు ప్రభుత్వం వచ్చేస్తే మనం పది గద్దెలు ఎక్కేయచ్చు, అంత పెత్తందారి ప్రభుత్వం వచ్చేస్తుంది, రేపు పొద్దున్న మళ్ళీ నిర్మాణాలు, మళ్ళీ అక్కడ అమ్మకాలు, కొనుగోళ్ళు, రూపాయలు దోచుకోవడాలు ఇవన్నీ మళ్ళీ మామూలు అని చెప్పి అనుకుంటే జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అది కాదు, ఏదైతే కరెక్ట్గా నేను చెప్పానో ప్రతి వాగ్దానాన్ని తప్పకుండా నెరవేర్చుతానని చెప్పి ఆయన చెప్పిన మాట వాస్తవం. అలాగే మరి స్కూల్ విద్యను కూడా ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో ఉన్న స్కూల్ పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు స్కూల్స్ పరిస్థితి ఎలా ఉంది. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత విద్య మీద ఎంత ఫోకస్ చేసి అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్ పునర్నిర్మాణం చేయడం కానివ్వండి, మరి స్కూల్లో మధ్యాహ్న భోజన పథకంలో మార్పులు తీసుకురావడం కానివ్వండి, విద్యా కానుక ఇవ్వడం కానివ్వండి, అమ్మఒడి ఇవ్వడం కానివ్వండి, ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం, ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం కానివ్వండి, బాలబాలికలు సపరేట్ వాష్రూమ్స్ పెడతాం కానివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ కొనసాగిస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు మళ్ళీ కంటిన్యూ చేస్తానని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఫీజు మాదిరిని కంటిన్యూ ఎంత ఫీజు అంత ఫీజు కట్టి తిరిగి కడతానని చెప్పి చెప్పడం జరిగింది. విద్య వసతి దీవెన ఇస్తానని చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ ఎన్ని వేళ్ళు ఏమీ చెప్పరు, ఇవన్నీ ఏమి చేయరు కూడా. పొద్దున్న స్కూల్ మళ్ళీ పక్కన పెట్టేస్తారు, స్కూళ్ళు మూతపడిపోతాయి, ఇంగ్లీష్ మీడియం ఉండదు, ఏముండదు. ఎందుకంటే వాటి మీద కూడా విమర్శించి కోర్టులకి వెళ్ళి మాట వాస్తవా కాదు మనం ఒకసారి ఆలోచించే ప్రజలు కూడా ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు నోరు తెరిస్తే అబద్ధాలు, అబద్ధాలతో మేడలు కడతాడు. రేపు పొద్దున అబద్ధాల మేడల్ని ఆయన రాగానే కూల్చి తొక్కిపెట్టేస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా నెరవేర్చే హామీలు నెరవేర్చ నెరవేరబడతాయి. ఇవే కాదు, అన్ని రంగాల వరకు కూడా, ఒకటే కాదు. ఇవాళ వాహన మిత్ర కేవలం ఆటోలోకి ట్యాక్సీ వాళ్ళకి ఇచ్చేవారు. ఈరోజు సొంత లారీ ఉన్న లారీ డ్రైవర్లకి లారీలు కూడా వాహన మిత్ర ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే పది లక్షల రూపాయలు ప్రమా అందరు అన్ని కేటగిరీ వాళ్ళకి, అంటే వాహనదారులు వచ్చేటువంటి డ్రైవర్లకు కానీ, ఆటో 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 వారి సోదరులకు కానీ, ట్యాక్సీ క్యాబ్లు, మ్యాక్సీ క్యాబ్లకు కానీ, లేకపోతే లారీలు కానీ, సొంత లారీ డ్రైవర్లకు కానీ వాళ్ళకు కూడా పది లక్షల రూపాయల ప్రమాద బీమా.
ఇస్తానని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు హామీగా ఇవ్వడం జరిగింది. రైతు పదమూడు వేల రూపాయలు పదమూడు వందలు ఇచ్చాం రైతు భరోసా కింద మనం. ఈరోజు పదహారు వేలు పెంచడం జరిగింది. ఎనిమిది వేలు, నాలుగు వేలు, నాలుగు వేలు మూడు దఫాలుగా ఇస్తానని చెప్పడం జరిగింది. మరి ఈ రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసాం, రైతు కొనుగోలు ఈరోజు గవర్నమెంట్ చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎందుకంటే వీళ్ళకి ఇవన్నీ రుచించవు. మనకి మన అన్ని సెక్టార్లు బాగుండాలి. జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఒకటే, వృద్ధులు కానించి, వితంతులు కానించి, వికలాంగులు కానించి, పిల్లల చదువులు కానించి అన్ని రంగాలు బాగుండాలి, అందరూ బాగుండాలి, రైతులు బాగుండాలి, విద్య బాగుండాలి, వైద్యం బాగుండాలి, అన్ని సెక్టార్లు బాగుండాలి, వాణిజ్యం బాగుండాలి, కాలేజీలు నిర్మాణాలు చేయాలి, కొత్తగా మెడికల్ కాలేజీలు రావాలి, హార్బర్ నిర్మాణం చేయాలి. మనకు ఉన్నటువంటి ఏవైతే ఆ సోర్సులు ఉన్నా ఆ సోర్సులన్నింటిని ఉపయోగించుకుని, సుదీర్ఘ సముద్ర తీరం ఉంది కాబట్టి ఆ సోర్సులు ఉపయోగించుకుని ఫిషింగ్ హార్బర్లు కానీ, లేకపోతే ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కానీ, లేకపోతే షిప్పులు వచ్చి మనకి ఎగుమతి దిగుమతులు చేసుకుంటే సంబంధించినటువంటి హార్బర్ హార్బర్లు గారు కట్టే కట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉన్నాడు. మరి ఇవన్నీ వాళ్ళకి ఏమీ ఆలోచన కాదు, అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ కొన్ని జరిగిపోయినాయి. మెడికల్ కాలేజీలు ఐదు కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇంకొక ఏడు కాలేజీలు ఎనిమిది కాలేజీలు త్వరలో రాబోతా ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచన ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టో నూటి నూరు శాతం నమ్మి రేపొద్దున్న నూట డెబ్బై స్థానాలు గెలిపించబోతా ఉన్నారు.
సూపర్ సిక్స్ పథకాల పట్ల ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. వైసీపీ ప్రవేశపెట్టిన ఈ యొక్క మేనిఫెస్టో డకౌట్ అయిందని చెప్పి ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాయణ గారు కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్నారు. దీని మీద ఎలా స్పందిస్తారు?
నిన్న నేను గమనిస్తూ ఉన్నాను, టీవీలకి క్రికెట్ మ్యాచ్లు వచ్చినప్పుడు లేకపోతే పెద్ద పెద్ద కార్యక్రమాలు వచ్చినప్పుడు ఎలా అయితే టీవీలకి అతుక్కుపోయి ప్రజలు చూస్తూ ఉంటారు, అంటే జగన్మోహన్ రెడ్డి రేపు ప్రకటిస్తారు ఏం మేలు జరగబోతుందని టీవీలకి అతుక్కుపోయి ఈరోజు ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా టీవీల ద్వారా కానీ, లేకపోతే సోషల్ మీడియా ద్వారా కానీ, సెల్ ఫోన్ ద్వారా కానీ ఎక్కడైతే ఆ మాధ్యమాల్లో నైంటీ పర్సెంట్ పబ్లిక్ చూస్తూ కూర్చున్నారు. సూపర్ సిక్స్ అనేది ఈ సంవత్సరం క్రితం నుంచి వీళ్ళు ప్రతి ఇంటికి తీసుకెళ్ళి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్తున్నారు కానీ ఎక్కడ ప్రజలు విశ్వసించలేదు. వాళ్ళు అసలు పక్కన పెట్టింది వాళ్ళ మేనిఫెస్టోని, వాళ్ళ సూపర్ సిక్స్ని మేనిఫెస్టోని పక్కన పెట్టిన ప్రజలు ఎక్కడ ఆ మాటలు ఎక్కడ వినలేదు. సూపర్ సిక్స్ అనే మాట మేము ఎక్కడ వినలేదు, వాళ్ళు చెప్పడం తప్ప. కాబట్టి వాళ్ళు విశ్వసించక మా మా మీద బురదలు ప్రయత్నం చేస్తున్నారు కానీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని ప్రజలు విశ్వసిస్తారు. ఎందుకంటే అది జరిగింది కాబట్టి, మళ్ళీ నమ్మకం ఉంది కాబట్టి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే చేస్తారని చెప్పి జగన్ విశ్వసిస్తారు. కానీ మడమ తప్పడు, మాట తప్పడం అని చెప్పి వేరే సూపర్ సిక్స్ అనేది లేదు. రేపు పొద్దున్న ఉమ్మడి మేనిఫెస్టో అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నాడు, బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, టీడీపీ జనసేన వాళ్ళు ఏం చెప్తారు, ఇవన్నీ కలిపి కలగబోలమని చేసి ఏ మేనిఫెస్టో ఇస్తారు, లేకపోతే మేనిఫెస్టో ఇచ్చాక ఒకళ్ళ పథకాన్ని అమలు చేస్తారు లేదు, ఒకళ్ళు చేయకపోతే ఏ పార్టీ దగ్గరికి వెళ్ళి మాకు ఈ పథకం రాలేదని లేకపోతే అడగాలి ప్రజలు.
కమలం దగ్గరికి వెళ్ళి అడగాల, సైకిల్ దగ్గర అడగాల, గ్లాస్ దగ్గరికి వెళ్ళి అడగాల? ఎవరిని అడిగితే ఎవరు సమాధానం చెప్తారు? ఇది మా మా ఇది మా మేము ఎక్కడ నగ్గలేదు, మా మాది కాదు, మేము ఎక్కడ నగ్గలేదు మాది కాదు అంటారా? లేదా మాకు సంబంధం లేదు మీరు నా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళమని అడుగుతారా? లేదా ఎమ్మెల్యే షాడో నాయకుడికి వచ్చి అడగమని చెబుతారా? భూ దగ్గరికి అడగమంటారా? ఎన్నోసార్లు ప్రజలకు ప్రజలు ప్రజలకు ఇష్టం. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే, జగన్మోహన్ తరపున మేము ఉన్నది ఒక్కడమే. ప్రజలకి నా రెండు లక్షల మంది ఓటర్లకి రెండు లక్షల మంది ఓటర్లకి మూడు లక్షల మంది జనాభాకి సమాధానం చెప్పేది ఒక్క ఎమ్మెల్యేని ఒక్కడే సమాధానం చెప్తాను. నాకు నా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, నాకు ఆయన ద్వారా నేను తెచ్చి ప్రజలకు ప్రజలకు మంచి చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం, వాళ్ళ మాటిస్తా ఉన్నాం. వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరిని అడిగి ఎవరి ద్వారా చేస్తారు రేపు పొద్దున ఎవరు కూడా అడుగుతూ విశదీకరించి చెప్పాలి రేపు పొద్దున. కాబట్టి వీళ్ళు వీళ్ళు చెప్పింది మేమేమి చేతులెత్తలేదు, మేము అందరూ చేసేది చెప్తాము, ప్రజలు కూడా చేసేది విశ్వసిస్తా ఉన్నారు. మినిమం అవసరాలు ఏమంటే అన్ని అవసరాలు తీర్చడానికి మేము ప్రజలు కంకణబద్దులే ఉన్నాము. రేపు డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టినారు కాబట్టి, ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి కోవిడ్ కోవిడ్ కష్టకాలంలో కూడా సంక్షేమ పథకాలు పెద్దపీట వేశాం. ఈసారి సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంట్ కూడా పెద్దపీట వేయాలన్న ఆయన మాటల్లోనే మనకు చెప్పడం జరిగింది. డెవలప్మెంట్ కూడా పూర్తి దృష్టి పెట్టి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సంక్షేమ సంక్షేమ పథకాలను నిన్న మేనిఫెస్టో రూపంలో ప్రకటించడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏదనుకున్నా సూపర్ సిక్స్ ఆల్రెడీ చేతులు ఎత్తేసినాయి, ప్రజలు ఎక్కడ విశ్వసించలేదు. ఏదో ఉచిత బస్సు ప్రయాణాలు నాలుగు మూడు పథకాలు చెప్పారు. ఎందుకంటే ఒక పిల్లడికైతే పదిహేను వేలు, ఇద్దరికైతే ముప్పై వేలు, ముగ్గురికైతే తొంభై వేలు అంటున్నారు. అంటే లెక్కలు అనేది వాళ్ళకి తెలియదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పదిహేను వేల రూపాయలు పదిహేడు వేలు చేస్తా అని చెప్పాడు. విశ్వసించారు జనం. వాళ్ళు ముందు ఎన్ని అబద్ధాలు చెప్పినా రేపు పొద్దున్న వాళ్ళకి వస్తే ఒకటి కూడా అమలు కాదు. ఎందుకంటే మన గతంలో వాళ్ళు చేసిన పనులు ఉన్నాయి, వాళ్ళ మేనిఫెస్టోని తొంగలో తొక్కి కనీసం వాళ్ళ డాష్ బోర్డులో కూడా కనపడకుండా పక్కన పెట్టిన రోజులు మనం గమనిస్తూ ఉన్నాం.
ఉచిత బస్సు ప్రయాణం కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, అక్కడ గవర్నమెంట్ వచ్చింది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రచారం చేసింది, అక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా టీడీపీ ఈ ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండలు, దీంతో ప్రజల్లో మహిళల ప్రధాన ఆదరణ కనిపిస్తుందని చెప్పి టీడీపీ చెబుతుంది. మరి డ్వాక్రా రుణమాఫీ గురించి మహిళలందరూ ఎదురు చూశారు. వైసీపీ మేనిఫెస్టోలో ఆ రుణమాఫీ మీద ఎక్కడ ప్రకటన లేదనేది కొంత మహిళల నుంచి వస్తున్నారు. దానికి బడ్జెట్ ఎలిగేషను, రైతుల రుణమాఫీ సంబంధించిన గవర్నమెంట్ కూడా ఏపీ బడ్జెట్ సంవత్సరానికి వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ క్యాలిక్యులేషన్ చేసాం కాబట్టి అది ప్రస్తుతానికి జరిగే పరిస్థితి కాదు. కాబట్టి చేయలేనిది చేయలేను చేయను అని చెప్పే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ప్రజలు ఈ విధమైన వ్యతిరేకత ఉన్న దాన్ని ఎలా మీరు ప్రజలు క్యాచ్ చేస్తారు? మీరు
ఇవాళ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్టీసీ విపరీతమైన నష్టాల్లో ఉంది.
కొత్త బస్సులు కొనాలన్నా కూడా కొనలేని పరిస్థితుల్లో ఉండి అద్దె బస్సుల మీద ఆధారపడి వాళ్ళు కొనసాగించడం గత ఇప్పుడు కాదు, మనం ముందు నుంచి కూడా మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఆర్టీసీని ఇంత ఇబ్బంది కలిగిన ఆర్టీసీ ఉచిత ప్రయాణం చేస్తే రేపొద్దున్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఆర్టీసీ దెబ్బతింటది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఖజానా కూడా విపరీతమైనటువంటి నష్టం వచ్చే ఆస్కారం ఉంది. రెండు, ఇతర రాష్ట్రాలతో పోటీ పడతాకి హైదరాబాదు కర్ణాటక రాష్ట్రం అనేది విపరీతమైనటువంటి ఆదాయ వనరులు ఉన్నటువంటి స్టేట్లు. బెంగళూరు ఒక్కటే, బెంగళూరు అంటే ప్రాంతానికి వచ్చిన ఆదాయం మనకు స్టేట్ అంతా కూడా రాదు. అలాగే హైదరాబాద్ అనేది హైదరాబాద్ సిటీలో వచ్చే ఆదాయం మన స్టేట్లో సగం సగం స్టేట్లో కూడా రాదు మనకి. కాబట్టి వాటితో పోటీ పడి వాళ్ళకి ఆదాయం ఉంది కాబట్టి వాళ్ళు పోటీ ఖర్చు పెట్టే ఆస్కారం ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళతో పోటీ పడాలి. మేము అంటే ఇప్పుడు వాళ్ళ మహిళలు బస్సు ప్రయాణం ఉచితంగా ఉచితంగా రోజు బస్సు ఎక్కి దిగే అవకాశం ఉండదు. కాబట్టి దాని బస్సు ప్రయాణం ఒకటే కాదు, ఆర్టీసీని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి, సంస్థను కూడా దృష్టిలో పెట్టుకోవాలి, ప్రభుత్వాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఆర్టీసీ ఉచిత ప్రయాణం అనేది వాళ్ళు అమలు కాని వాగ్దానం చెప్తున్నాం కదా, అమలు కాని వాగ్దానాలు ఇస్తూ రేపు పొద్దున్న ప్రజలు మోసం చేసే కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఇది రాష్ట్రం ఆదాయం వనరులు దానికి తగ్గ ఖర్చులు కూడా పెట్టుకోవాలి, లేకపోతే రేపు పొద్దున్న ఆంధ్ర రాష్ట్రం దివాళా తీసే ఒక ప్రక్రియకి వచ్చేస్తుంది. కాబట్టి రెండు, డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి కేవలం పదివేలు పసుపు కుంకుమ చెక్కు ఇచ్చి చేతులు దువ్వుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా రుణమాఫీ చంద్ర ఆ రోజు ఆయన ఇచ్చిన మాటలో మోసపోయినటువంటి అక్క చెల్లెమ్మలకి చేదురు వాదురుగా ఉండాలి, వాళ్ళ మోసాలు పోయారు కాబట్టి వాళ్ళు కంపల్సరీ వాళ్ళని చేయి తీసుకు చేయి చేయూతనిచ్చి వాళ్ళని ఆ యొక్క నష్టాల నుంచి ఆ ఊబులోంచి బయటపడేయాలని గొప్ప ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కష్టసాధ్యమైన ఆ రోజు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. సున్నా వడ్డీ రుణాలు ఇస్తానని చెప్పింది. సున్నా వడ్డీ రుణాలు ఐదు సంవత్సరాల పాటు సున్నా వడ్డీ అమలు చేయడం జరిగింది. డ్వాక్రా రుణాలు నాలుగు దఫాలుగా ఇస్తానని చెప్పి నాలుగు దఫాలు కూడా ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి నేరుగా వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. మళ్ళీ రుణమాఫీ చేయడానికి అంటే వాళ్ళందరినీ కూడా మళ్ళీ సుస సుసంపన్నంగా వాళ్ళు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరిచి ఇవాళ ఆ డ్వాక్రా సంఘాలన్నీ కూడా మళ్ళీ స్ట్రీమ్ లైన్లోకి వచ్చేలాగా ముఖ్యమంత్రి గారు ఒక ప్లాట్ఫామ్ తయారు చేశాడు. కాబట్టి స్ట్రీమ్ డ్వాక్రా సంఘాలన్నీ మళ్ళీ రుణాలు తీసుకుని చక్కగా వాళ్ళు వ్యాపారాలు చేసుకుని కట్టుకునే స్థాయికి ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చాడు. నెక్స్ట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇన్ని ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంటే బ్యాంకు నుంచి రుణం తీసుకుంటాం మనం, బ్యాంకు రుణం తిరిగి కడతాం. దాంట్లో ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. కాబట్టి రుణం తీసుకుని కట్టే విధానాల్లో మహిళలకి చేదోడుగా ఉండటానికి పావుల ఆ పూల పావుల వడ్డీని ఇప్పుడు జీరో వడ్డీని కంటిన్యూ చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి వడ్డీ రాయితీ అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి మహిళలు తప్పకుండా మనకి ఇచ్చినటువంటి చేయూత జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మా ఆ మాఫీ అనే మాటతోటి మోసపోయినటువంటి మహిళల్ని ఆ చేయి చేదోడు చేయూతనిచ్చి ఈరోజు వాళ్ళందరినీ కూడా బయట బయట పెట్టి ఆ మా ఆల్రెడీ ఇచ్చేటువంటి మగ్ధం దగ్గర నాలుగు దఫాలుగా కూడా ఈ యొక్క డ్వాక్రా రుణాలు మాఫీ చేయడం జరిగింది, వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. కాబట్టి ఆర్థిక ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మిగతా వాగ్దానాల్ని అన్ని కూడా అమలు చేస్తానని చెప్పడం జరిగింది.
ఒకటో తేదీన ఏప్రిల్ ఒకటో తేదీన రావాల్సిన పెన్షన్ని రానికుండా వృద్ధులు సచివాలయం దగ్గర తీసుకెళ్లి చాలామంది మరణాలకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బాధ్యత వహించింది. అదేవిధంగా రేపు మే ఒకటో తేదీన పెన్షన్స్ కూడా ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఆధీనంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చేయాలి కాబట్టి ఇళ్ళ దగ్గర ఇవ్వకుండా మళ్ళీ సచివాలయం దగ్గర పిలిపించి వృద్ధుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇంటి దగ్గర ఇవ్వాలనేది ప్రధానంగా డిమాండ్ టీడీపీ చేస్తుంది. మరి దానికి మీరు ఎలా స్పందిస్తారు?
ఇంటి దగ్గర ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. దాన్ని నిర్వీర్యం చేసి నిమ్మగడ్డ రమేష్ వాళ్ళ అనుమాయుడితోటి కేసులు పెట్టించి ఎలక్షన్ కమిషన్కి ఒత్తాసు పలికి దాన్ని వాళ్ళు ఇవ్వకూడదని చెప్పి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా చేయట చేయకుండా చేసింది టీడీపీ ప్రభుత్వం. టీడీపీ అనుచర గణంతో చేయించారు. అదంతా ప్రజలు గమనించారు. మొన్న ఒకటో తారీఖున పెన్షన్ వాళ్ళు ఇవ్వటం మానేసి మూడో తారీఖు నుంచి, అది మార్చి ఎండింగ్ కాబట్టి సహజంగా రెండు మూడు రోజులు బ్యాంక్ హాలిడే ఉంటుంది. మూడో తారీఖు పెన్షన్ ఇచ్చారు. మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు పెన్షన్ ఇస్తానంటే ఆదరాబాదరాగా ఆ ఎండల్లో పడి, మార్చి నెల ఎండల్లో పడి సుమారు ముప్పై మూడు ముప్పై నాలుగు మంది అసలు బయట మనం చూసాం. మళ్ళీ రేపు పొద్దున్న రేపు మళ్ళీ April ending and May first మళ్ళీ పెన్షన్ రాబోతా ఉంది. అంటే మనం ఏప్రిల్ ఫస్ట్ ఇచ్చాం, రేపు మే ఫస్ట్ రాబోతా ఉంది. ఇవాళ మన అసలు వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూగా అలా ఉండుంటే పెన్షన్ ఇస్తా ఓన్లీ పెన్షన్ వరకు ఉంచినా ఈరోజు చక్కగా ఒకటో తారీఖు ఉదయం పది గంటలకు పన్నెండు గంటలకు పెన్షన్ ఇంటికి వెళ్ళిపోయి వ్యవస్థ వద్దని పక్కన పెట్టిందే వాళ్ళు. ఈరోజు గవర్నమెంట్ ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ప్రభుత్వం ఉంది. ఈరోజు ఎలక్షన్ సిఎస్లు కానీ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ కనుసనలోనే, ఎందుకంటే మార్పులు చేర్పులు చేసినా, డిపార్ట్మెంట్లు మార్చినా, ఐఏఎస్లను అటు ఇటు మార్చినా ఎలక్షన్ కమిషన్ దృష్ట్యా వాళ్ళు మారిస్తే అందరినీ డిపార్ట్మెంట్ మార్చుకోవాలి. వాళ్ళు కనుసనలోనే ఉంది కాబట్టి వాళ్ళు ఏ రకంగా చెప్తే తప్పకుండా ఆ రకంగా చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. ఇళ్ళకాడు ఇవ్వాలనేది మా ధ్యేయం, వాళ్ళ ధ్యేయం కాదు. ఇవ్వలేదు వాళ్ళు వాళ్ళ మీద పడ్డ బురదని బురదని తోముకోవడం కోసం, మచ్చను ఆఫ్ చేసుకోవడం కోసం మేము కాబట్టి ఒకటో తారీఖు పెన్షన్ మళ్ళీ ఇంటికాడ ఇప్పించగలిగామని చెప్ప ప్రజలకు చెప్పడం కోసం ఈ రోజు కుటిల రాజకీయాలు కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప అసలు వ్యవస్థలకు మార్పులు తీసుకొచ్చి ఒకటో తారీఖు పెన్షన్లు ఇచ్చిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నలభై యాభై ఎనిమిది నెలల పాటు. రెండు నెలల పాటు ఇవన్నీ దాచుకోవాల్సిన పరిస్థితి మాకు లేదు, మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. కాకపోతే ఈ కుట్ల రాజకీయాలు చేసి ఈ రోజున ఆ వాలంటీర్లు పక్కన పెట్టింది మరి ఈ యొక్క తెలుగుదేశం వాళ్ళ అనుమాయులు. తప్పకుండా ఒకటో తారీఖు పెన్షన్ని ప్రజలకి చేరువ చేసి ఇవ్వడానికి మేము కూడా ప్రభుత్వం తరఫున మేము కూడా ఎలక్షన్ కమిషన్తో మాట్లాడుతున్నాం. తప్పకుండా ఒకటో తారీఖుని పెన్షన్ ఇంటికాడ ఇచ్చే మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి కూడా మేము కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. తప్పకుండా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఖచ్చితంగా అమలు చేసే మేనిఫెస్టో. చంద్రబాబు గారు లాగా జరగంది అధికారం కోసం జరుగుతుందని చెప్పే తత్వం జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళా సంక్షేమ పథకాల రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలోనే ముందంజలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా పెన్షనర్స్కి కూడా మూడు వేల ఐదు వందల రూపాయలు ఐదు వందలు అదనంగా పెన్షన్ పెంచారు. అది కూడా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ టూ ఇయర్స్లో ఇవ్వడానికి కూడా వైసీపీ ప్రణాళికలో రూపొందించారు. ఖచ్చితంగా ఈ ఎవరైతే టీడీపీ ప్రతిపక్షాలు నాలుగు వేలు పెన్షన్ అని చెప్పి రకరకాల మోసం చేస్తున్నారో అవన్నీ వందల ఆంక్షలు పెట్టి రకరకాలుగా ఆ యొక్క సంఖ్యను తగ్గించే ప్రయత్నం తప్ప మూడు వేల ఐదు వందలు అనగానే ఇంకా లక్షల మందికి ప్రయోజనం చేకూర్చడమే వైఎస్ఆర్సీపీ లక్ష్యం అని చెప్పి మన ఎమ్మెల్యే అభ్యర్థి, ఉంగుటూరు ఎమ్మెల్యే అభ్యర్థి పుప్పాల వాసుబాబు గారు అంటున్నారు. మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారు, ప్రజలు దీవెనలు అందిస్తారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడం ఖాయమని చెప్పి వాసుబాబు గారు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ శివతో మాణిక్యరావు, MTV, ఉంగుటూరు నియోజకవర్గం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.